గౌరవనీయులు శ్రీ అలపర్తి వెంకటేశ్వరరావు గారిని సభా కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.
సభా సరస్వతికి నమస్సులు. సాహితీమూర్తి శ్రీ రావినూతల శ్రీరామమూర్తి గారి ప్రథమ వర్ధంతి సభకు విచ్చేసినటువంటి మీ అందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. వాతావరణం అనుకూలంగా లేకపోయినా గురువుగారి మీద ఉన్న అభిమానంతో మేము అనుకున్న దానికంటే కూడా ఎక్కువగా విచ్చేసినటువంటి మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈనాటి ఈ సభా కార్యక్రమాన్ని మొదలుపెట్టుకుందాం. అననుకూల వాతావరణంలో ప్రకటించిన కార్యక్రమానికి బదులుగా కొన్ని మార్పులు చేయడం జరుగుతుంది, అన్యదా భావించకండి. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా ప్రముఖ రచయిత, గాయకులు, విశ్రాంత ఆంధ్ర భాషోపాధ్యాయులు శ్రీ పొన్నపల్లి గోపాలకృష్ణమూర్తి గారిని సగౌరవంగా మనందరి కరతాళ ధ్వనుల మధ్య ఆహ్వానిస్తున్నాను. అలాగే అభ్యుదయ కళా సమితి ప్రధాన కార్యదర్శిగా పనిచేసినటువంటి శ్రీ గరికపాటి సుబ్బారావు గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. అలాగే బొల్లి వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. పాల్గొనవలసిందిగా ప్రముఖ చలనచిత్ర శ్రీ విజయభాస్కర్ గారిని వేదికపై రావాల్సిందిగా సగౌరవంగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. ప్రముఖ నటీమణి శ్రీమతి పద్మజ ప్రభాకర్ గారిని కూడా వేదికపైకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. మా పురపాలక సంఘంలో ప్రత్యేకించి మా బాల్య భాగవతారిణి శ్రీమతి బెజ్జంకి నాగమణి గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. గోపాలకృష్ణ గారిని అభ్యర్థిస్తూ ధన్యవాదాలతో.
ముందుగా ప్రముఖ రచయిత అభ్యుదయవాది శ్రీ రావినూతల శ్రీరామూర్తి గారిని స్మరించుకుంటూ వారికి పుష్పాంజలి సమర్పించుకుందాం.
జోహార్ శ్రీ రావినూతల శ్రీరామూర్తి గారు, జోహార్ శ్రీ రావినూతల శ్రీరామూర్తి గారు, జోహార్ శ్రీ రావినూతల శ్రీమూర్తి గారు, జోహార్ శ్రీ రావినూతల శ్రీరామూర్తి గారు, జోహార్ శ్రీ రావినూతల శ్రీరామూర్తి గారు. కొంచెం కొంచెం అమ్మాయి
అమ్మ నువ్వు ముందుకెళ్తావు.
బాస్ గారు రెండు పూలు పూలు అమ్మా అందరూ ఒకటి.
నమస్కారం.
అమ్మా అందరూ పూలు.
రావిలో చేసి వారి పటానికి పుష్పాంజలి సమర్పించవలసిందిగా. అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చడియమ్మ కన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబున ఉన్నవమ్మ అమ్మ దుర్గమ్మ కృపాబ్ధినిచ్చుత కవిత్వ పటుత్వ సంపద. అమ్మ దుర్గమ్మ కృపాబ్ధినిచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపద. ఈనాడు ఈ సభ చూసి స్వర్గలోకంలో ఉన్నటువంటి శ్రీరామూర్తి గారు చాలా ఆనందిస్తూ ఉంటారు. మొన్న అంకలకుదురులో వారి కుటుంబ సభ్యులు ఏర్పాటు చేశారు ఇలాంటి సభనే ఒకదాన్ని. అదొక సంతోషం వారికి. అంతకంటే సంతోషం ఈరోజు. కారణం ఏంటంటే తనని గురువుగా భావించి తన వద్దకు వచ్చి తన భావాలను, తన మాటలను, తన పాటలను తన అనుభవాలను వీటన్నిటినీ కూడా తన దగ్గర నేర్చుకుని వాటిని వాళ్ళ జీవితాలకు కూర్చుకుని, నేర్చుకోవటం ఒక ఎత్తు, నేర్చుకుని అవి మర్చిపోకుండా కూర్చుకోవటం మరొక ఎత్తు. అంటే గురువుని అనుసరించడం. నా శిష్యులు, నా అనువు శిష్యులు ఏర్పాటు చేసిన సభ కదా. నేను రా సహజంగా ఏ కవి అయినా చాలామంది కవులు ఉంటుంటారు లోకంలో, కానీ కొంతమందే వారి తర్వాత కూడా వారి రచనలు లోకంలో పరివ్యాప్తమవుతూ ఉంటాయి. కొంతమంది కవులు రచనలు వాళ్ళతోనే అస్తమిస్తూ ఉంటాయి. కానీ శ్రీ రావినూతల వారి అదృష్టం, వారి తర్వాత కూడా వాళ్ళ శిష్యులు ఈనాడు ఎంత చక్కగా గానం చేశారండి. కేవలం పాట మీద అభిమానం కాదు, పాటను రాసిన గురువు గారి మీద గౌరవం. అది వాళ్ళ పాటల్లో వాళ్ళ మాటల్లో వ్యక్తమైంది. ఏంటంటే నాకు చూస్తున్నప్పుడు ఎంత అభిమానం గురువు గారు అంటే, ఎంత గౌరవం. మా గురువు గారు మాకెన్నో నేర్పిన గురువు గారు. గురువు గారు అంటే చదువు నేర్పితేనే గురువు కాదండి, అనేక విషయాలు, అనేక మంది గురువులు ఉంటారు లోకంలో. అమ్మ గురువు, నాన్న గురువు, విద్య నేర్పినవాడు గురువు, స్నేహితుడు గురువు, సలహాదారుడు గురువు, అనుభవం గురువు, లోకం గురువు, ఇంతమంది గురువులు ఉన్నారు లోకంలో. అలా రావినూతల వారి దగ్గర ఎన్నో విషయాలు మీరు నేర్చుకున్నారు. సహజంగా ఈ ఊళ్ళో ఎక్కడ ఏ సభ జరిగినా, ఎక్కడ ఏ సమావేశం జరిగినా నేను కూడా అక్కడికి వెళ్ళినప్పుడు వారిని చూసినప్పుడు వారు ఒంటరిగా కనిపించేవారు కాదు నాకు. రావినూతల శ్రీరామమూర్తి గారు ఒంటరిగా ఉండేవారు కాదు. రాజు వెడల రవి తేజము వెలరగా కుడి ఎడమల డాల్ కత్తులు మెరయగా అన్నట్టుగా వారి కుడి ఎడమ ముందు వెనక వారి శిష్యవర్గం ఉండేది ఖచ్చితంగా. ముఖ్యంగా శిష్యత్రయం ఆలపర్తి వెంకటేశ్వరరావు గారు, వెంకటు, మా బోసుబాబు, ఇలా ముగ్గురు అక్కడ ఉండేవారు. వారిని తీసుకొచ్చేటప్పుడు ప్రోటోకాల్ లాగా వాళ్ళు చక్కగా వస్తూ ఉండేవాడు. తీసుకెళ్ళేటప్పుడు జాగ్రత్తగా మళ్ళీ ఇంటి దగ్గర దింపిస్తూ ఉండేవారు. మా బోసుబాబు అయితే అసలు వారి స్థావరమే నా స్థానం అన్నట్టు అంగళకుదురులో కాపురం పెట్టేశాడు తీసుకెళ్ళి ఆయన కూడా. అంతటి అనుయాయులండి వాళ్ళు. అటువంటి శిష్యులు నాకు ఇవాళ ఈ సంస్మరణ సభ పెట్టారు కదా, వాతావరణం అనుకూలించకపోయినా నా మీద, నా రచనల మీద, సాహిత్యం మీద, సంగీతం మీద, స్నేహం మీద, వారి స్నేహితులు ఉన్నారు ఇక్కడ కొంతమంది, వారికి ఆప్తులు ఉన్నారు. అటువంటి వాళ్ళందరూ వచ్చి ఈ సభలో ఉన్నారు కదా, నా గురించిన మాటలు వినటానికి సంసిద్ధంగా ఉన్నారు కదా అన్న ఆనందంతో వారు నిజంగా మరి పొంగిపోతూ ఉంటూ ఉంటారు. రావినూతల శ్రీరామూర్తి గారితో నాకున్న పరిచయం సుమారు ఒక నలభై నలభై ఐదు సంవత్సరాల క్రితం. నేను పాటల పల్లకి మోస్తున్న రోజులు ఎక్కువగా, రోజు ఇరవై నాలుగు గంటల్లో దాదాపు స్కూల్లో పనిచేసినటువంటి ఆరు ఎనిమిది గంటలు మినహా, నిద్ర ఒక మూడు నాలుగు గంటలు మినహా, మిగతా అన్ని గంటలు పాటల్లో ప్రవాహంలో కొట్టుకుపోతూ ఉండేవాడిని నేను ఆ రోజుల్లో. అంటే నా ఆప్తులు కానీ, నా అభిమానులు కానీ, నా సలహాదారులు కానీ అటువంటి వాళ్ళు నాకు దొరికారు ఆ రోజుల్లో. అనేకమైనటువంటి పాటలు నా చేత రాయించుకోవటం, వాటిని చక్కగా పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్స్ చేత స్వరపరిపించుకోవటం, హైదరాబాద్, చెన్నై సినీ రికార్డింగ్ జరిగేటువంటి స్టూడియోల్లో రికార్డ్ చేసుకోవటం, పెద్ద ప్రముఖ గాయని గాయకులు అందరి చేత పాడించుకోవటం, ఆ అందులో కొట్టుకుపోతూ ఉండేవాడిని ఆ ప్రవాహంలో నేను. అలాంటి రోజుల్లో ఒక రోజున రావినూతల శ్రీరామూర్తి గారు మా ఇంటికి వచ్చారు. అంత క్రితం వారు నాకు తెలియదు అసలు. పరిచయం చేసుకున్నారు. అయ్యా నమస్కారం, నేను బలాని పంచాయతీ ఆఫీసులో కదా ఆయన పనిచేసింది, నేను పంచాయతీ ఆఫీసులో పనిచేస్తున్నానండి. మీ అంత కాదు కానీ నాకు కూడా కాస్త పాటల రచన పట్ల ఆసక్తి, అభినివేశం కొంచెం ఉన్నాయి. నేను కొన్ని పాటలు రాశాను. ఈ పాటలను ఒకసారి మీరు పరిశోధించి ఒక ముద్ర కనుక దాని మీద పడేశారంటే నేను ధైర్యంగా ముందుకు సాగుతాను అని ఆయన అడిగారు. ఈయనెవరో నాకు పరిచయం లేదు కదా, పైగా రచ రచయితలు అంటే సహజంగా రచయితలకు ఇష్టంగానే ఉంటుంది కదా, అందులో భాషా ప్రేమికులం. సరేనండి, కొంచెం సమయం ఇవ్వండి నాకు, ఇప్పటికిప్పుడు అంటే చూడలేను కానీ నేను నేను నా రెండు మూడు రోజుల్లో మీ పాటలు చూసి మళ్ళీ కలుసుకుందాం మనం అన్నాను. మళ్ళీ రెండు మూడు తర్వాత మళ్ళీ వచ్చారు. అయ్యా చూసారా? ఆ తర్వాత నేను వారిని ఆలింగనం చేసుకున్నా. ఈ మాట మా మంచి మొట్టమొదటి అపరిచితులు ఆయన నాకు. రెండోసారి వచ్చినప్పుడు ఆయన్ని ఆలింగనం చేసుకున్నా. శ్రీరామూర్తి గారు, నిజంగా మీరెంతటి రచయిత అని నాకు తెలియదు అప్పటికే. ఆ తర్వాత చాలా పండిపోయారు ఆయన. ఈ ఆ రచనలో ఎంత వేగం, ఎంత భావం, గొప్ప అనుభవం ఉన్నటువంటి రచయితల స్థితి స్థాయి ఆయనకున్నాయి. ఏమండి, మీరు మన తెనాలిలో ఉండవలసిన కా-, వారు కాదే, ఎక్కడో సినిమా రంగంలో ఉండవలసిన వ్యక్తి, మరి ఏంటి ఇక్కడ ఉన్నారేంటి అన్నా నేను ఆ రచన చూసేసి.
అరే ఏదో చెప్పారు ఆయన, కారణాలు చెప్పారనుకోండి, ఏదో కొంత పరిచయం ఉందండి, ఏదో విశ్వనాథ్ గారి దగ్గర అక్కడ అక్కడ నేను కొద్దిగా పనిచేశాను, సరే ఉద్యోగ రీత్యా ఇక్కడ వచ్చాను కుటుంబ రీత్యా. అప్పటి నుంచి ఎక్కడికి వెళ్ళినా సరే ఎంత సాన్నిహిత్యం అంటే పరస్పరం అనేక సభల్లో మేము కవి సమ్మేళనాల్లో పాల్గొన్నాం. నా సారథ్యంలో జరిగే కవి సమ్మేళనాల్లో వారు, వారి సారథ్యంలో కవి సమ్మేళనాల్లో నేను అనేక సార్లు పాల్గొన్నాం. వారికి నాకు తేడా ఏంటంటే, నాకు ఏదైనా ఒకటి రాయాలంటే కొంత సమయం కావాలి. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకమైనటువంటి ధోరణి ఉంటుంది. ఇప్పటికిప్పుడు మీరు రాయండి అంటే నేను రాయలేను, నేను కొంచెం ఆలోచించుకుని రాస్తానండి అంట. అది నా అంతే, భగవంతుడు నాకు అంతవరకే ఇచ్చాడు. కానీ రావినూతల వారిలో ఉన్న గొప్పతనం ఏంటంటే, రాయండి డి కూడా రాదు, రా యా అంటాం అంతే మనం, చెప్పేస్తారు ఆయన పద్యమో పాటో చెప్పేస్తారు. ఇంకోటి ఏంటంటే, నేను ఇప్పుడు కొన్ని వేల పాటలు రాశా. నా పాట ఏదైనా పాడమంటే చూడకుండా నేను ఇప్పటికి కూడా పాడలేను. పల్లవే శాంతం రాదు, నాకు గుర్తు రాదు, స్ఫురణకి రాదు, అది నా బలహీనత. కానీ రావినూతల వారు మొదటి చరణం మొదటి పల్లవి మొదటి దగ్గర నుంచి పల్ల చివరి చరణం చివరి వాక్యం దాకా కూడా చూడకుండానే చెప్పేస్తాడు. ఆసువుగా చెప్పారు. సభల్లో కూడా ఆయన అధ్యక్షత వహించిన దాంట్లో పెద్ద పెద్ద వాళ్ళు పాల్గొన్న సభల్లో కూడా ఆయన అధ్యక్షత వహించారు. ఆయన అప్పటికప్పుడు ఆ సందర్భం, ఆయన సభకు వస్తాడో రాడో కూడా తెలియదు మనకి. అప్పటికప్పుడు ఆయన పద్యం అల్లేసే పద్యం అల్లేసేవారు. పాట పద్యం రెండు రెండిట్లో తిట్ట ఆయన. అటువంటి రావినూతల వారిని స్మరించుకునేటువంటి అవకాశం మనకు కలిగింది. ఈరోజు వారిని గురించి చక్కగా అనేక విషయాలు చెప్పుకోదగిన వాళ్ళు ఉన్నాం. వారి కుటుంబ సభ్యులు కూడా, అది వారి కుటుంబ సభ్యుల మధ్య జరుపుకోవటం కూడా ఒక విశేషం. ఇవాళ నిజంగా వారి ధర్మపత్ని ఇక్కడ ఉన్నారు, వారితో ప్రయాణం చేశారు. వారి కుమారుడు నిజంగా ఎంత యోగ్యుడు అంటే ఆ కుమారుడు మొన్న ఈ మధ్య నాకు ఒక సభలో పరిచయం అయ్యారు. పాపం ఆయన ఎవరో నాకు తెలీదు, ఆయనే నా దగ్గరికి వచ్చి నేను ఫలానా అని పరిచయం చేసుకున్నారు. ఎంత సంస్కారం అంటే ఆయన ఆ రోజు రాత్రిపూట ఆ సభ అయిపోయాక నేను వెళ్ళబోతుంటే ఇంటికి, మా ఎట్లా పెడతారు సార్ మీరు ఇంటికి అన్నాడు. పర్లేదు ఆటోలో పెడతానండి. ఆటో ఏంటండి, నేను దింపించొస్తానండి. మీరు ఇక్కడ కాదండి, మీరు అంగలకుదురులో ఇప్పటికే చాలా లేట్ అయింది, పొరుగురు వెళ్ళాలి, మీరు వెళ్ళండి, ఇక్కడ ఆటోలు బోల్డ్ అని ఉంటాయి, నేను వెళ్తాను. కాదండి, మీరు బండి ఎక్కడైనా తీసుకెళ్ళి నన్ను మొదటి పరిచయం మొదటి పరిచయంలోనే అటువంటి బిడ్డ ఆయనకు ఉన్నారు. చెప్పారు కూడా అంగలకుదురులో కూడా చాలా బాగా జరిపారు, ఆత్మీయంగా జరిగింది సమావేశం అని చెప్పి. అప్పుడు నేను ఏదో కుటుంబ సంబంధించిన కారణం వల్ల రాలేకపోయాను. ఇవాళ మళ్ళీ వచ్చేటువంటి అదృష్టం కలిగింది. మా వాళ్ళందరూ నాకు వారి వారి శిష్య బృందం అంతా నాకు మిత్ర బృందమే, అది విశేషం.
వాళ్ళు వాళ్ళు చక్కగా నన్ను ఈ స్థానాల్లో కూర్చోబెట్టారు. ఇవాళ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దీంట్లో మొట్టమొదటిగా మన బొల్లిమంత కృష్ణ మాస్టారు వచ్చారా? కూర్చున్నారా ఇక్కడ? మాస్టారు, రెండు మాటలు శ్రీరామూర్తి గారి గురించి. బొల్లిమంత కృష్ణ మాస్టారు అంటే ఆయన అభ్యుదయ కళా సమితికి ఆద్యులు, శ్రీరామూర్తి గారి సహచరులు. వారి గురించి రెండు మాటలు మాట్లాడితే, రెండు మాటలు శ్రీరామూర్తి.